To S S C Media one channel.
Shivasai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే ఆదివరాహాల స్వామి యొక్క ఆలయం ఎక్కడ ఉంది, ఆలయం యొక్క విశిష్టత ఏంటి అనేది తెలుసుకుందాం. భక్తుల కోరికలు తీర్చడానికి వెలిసిన ఆదివరాహ స్వామి ఆలయం గురించి ప్రత్యేకంగా తెలుసుకుందాం. లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు పది అవతారాలు ఎత్తారని హిందువుల నమ్మకం. ఈ దశావతారాల్లో వరాహ అవతారం ప్రసిద్ధమైనది. మన తెలుగు రాష్ట్రాల్లో ఆదివరాహస్వామి దేవాలయాలు చాలా అరుదుగా ఉన్నాయి. చాలా ప్రత్యేకంగా చెప్పుకోదగినవి ఒకటి తిరుమల కాగా ఇంకొకటి కమాన్పూర్. ఈరోజు ఈ ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం. దశావతారాల్లో మూడవ అవతారం ఆదివరాహ అవతారం. ఈ వరాహ అవతారంలో జలప్రలయంలో చిక్కుకున్న ఈ భూమండలాన్ని తన కోరల మీద ఆదిదేవుడు రక్షించాడని పురాణాలు చెబుతున్నాయి. కలియుగ ప్రారంభంలో శ్రీవారు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుంచి భూమికి దిగి వచ్చినప్పుడు వరాహస్వామి ఆయనకు ఆశ్రయమిచ్చారని ఓ పురాణ కథనం. అందుకు ప్రతిగా తిరుమలను సందర్శించే భక్తులు తొలుత వరాహస్వామిని దర్శించాకే తనను దర్శిస్తారని శ్రీనివాసుడు వరమిచ్చారట. ఇక వరాహస్వామి పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ గ్రామంలో ఒక బండరాయి పైన చిన్న ఎలుక ఆకారంలో స్వామి వెలిశాడు. అంతేకాదు, ఇక్కడ వరాహస్వామి నడిచి వచ్చిన పాదాలు ఆనవాళ్లు కూడా పక్కనే ఉన్న మరో బండపైన దర్శనమిస్తాయి. స్థల పురాణం ప్రకారం సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం ఒక మహర్షి తపస్సు చేయగా ఆయన కలలో స్వామివారు కనిపించి ఏమి కావాలని కోరగా అప్పుడు ఆ మహర్షి అక్కడే కొలువై ఎలాంటి ఆపదలు రాకుండా కాపాడమని కోరారట. దీనితో స్వామివారు ఒక బండరాయిలో వెలిసినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ స్వామివారి బయటే ఉంటారు. ఎలాంటి మందిరం కానీ గోపురం కానీ ఉండదు. స్వామివారిని దర్శించుకోవాలంటే కరీంనగర్ నుంచి గోదావరి ఖనికి కమాన్పూర్ మీదుగా వెళ్లే ప్రత్యేక బస్సులు ఉంటాయి. కరీంనగర్ నుండి కమాన్పూర్ మీదుగా పెద్దపల్లి బస్సులు వెళ్తాయి. ఇక ఈ దేవాలయానికి దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్ పెద్దపల్లి. అక్కడ నుండి దేవాలయానికి ఆటోలు, బస్సుల్లో కూడా చేరుకోవచ్చు. దశావతారాల్లో వరాహ అవతారం ప్రసిద్ధమైంది. వరాహ అవతారంలో జలప్రలయంలో చిక్కుకున్న ఈ భూమండలాన్ని తన కోరల మీద ఆదిదేవుడు రక్షించాడని పురాణాలు చెబుతున్నాయి. దశావతారాల్లో మూడో అవతారంను వరాహ అవతారమని, మహాలక్ష్మిని మహాలక్ష్మిని సంబోధించే శ్రీ పదాన్ని చేర్చి శ్రీ వరాహమూర్తి అని ఆ అవతారమని స్మరిస్తారు. వరాహ అవతారం హిరణ్యాక్షుణ్ణి చంపి భూమిని ఉద్ధరించి వేదములను కాపాడిన తరువాత రాక్షసునితో భయంకరమైన యుద్ధము చేసి చక్రయుధంతో వానిని సంహరించి భూమాతని జలముపై నిలిపిన స్వామి, వేదాలను రాక్షసుల బారి నుండి రక్షించిన స్వామి. మన తెలుగు రాష్ట్రాల్లో రెండు ప్రదేశాల్లో ఆదివరాహ స్వామి విగ్రహాలున్నాయి. అందులో ఒకటి తిరుమల కాగా మరొకటి ఇక్కడే ఉంది. ఆదివరాహమూర్తి, యజ్ఞవరాహమూర్తి, మహాసూరకం అని నామాలు కూడా ఉన్నాయి. తిరుమల కొండపైన మొదట వెలసిన స్వామి వీరే. వీరి అనుమతితోనే వెంకటేశ్వరుడు అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు. రాక్షసునితో భయంకరమైన యుద్ధము చేసి చక్రయుధంతో వానిని సంహరించి భూమాతని జలముపై నిలిపిన స్వామి, వేదములను రాక్షసుల బారి నుండి రక్షించిన స్వామి. సో ఇదండి మన ఆదివరాహ స్వామి యొక్క విశిష్టత. పెద్దపల్లి డిస్టిక్ కమాన్పూర్. భక్తుల కోరికలు తీర్చడానికి వెలిసిన ఆదివరాహ స్వామి ఆలయాన్ని అందరూ దర్శించి స్వామి వరకు స్వామివారి కృపకు పాత్రులు కాగలరని నా యొక్క మనవి. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media one channel.